మూడు భాగాలు పెట్టు, మూడే పెట్టు,
మూడు ఏమే అంతకంటే ఎక్కువ పెట్టుకుంటే ఏమవుతుంది?
ఎయిట్ ప్యాక్ అయిపోద్ది ఇప్పుడు.
మసాలా పడుతుంది బాగా. టేస్ట్ చూడు ఒకసారి.
నేను చూడండి,
అంటే నీకేం తక్కువ మనం వేసుకుంటాం కదా.
చూడు నువ్వే. ఆ తీయగా ఉంది. కానీ కానీ మ్యాగ్నెట్ మ్యాగ్నెట్ కాదు, మ్యారినేట్.
మ్యాగ్నెట్ చేసే బిడేసుకుంటే
అడు మనిషి
సూపర్ ఉంది.
ఏమి అడిగి
ఎంత సల్లో కూడా చెమట కాస్తున్నాయి నాకు. Power. Hello guys, welcome to Ordinary Vlogs. ఈరోజు మ్యాటర్ వచ్చేసరికి అయితే ఇంతకుముందు అయితే బీచ్కి వెళ్ళి అయితే చికెన్ ఫుల్ బాడీ తందూరి అయితే చేద్దాం అనుకున్నాము. రేగు డబ్బా కింద అయితే కాల్చి అదైతే అప్పుడైతే ఫెయిల్ అయిపోయి ఫుల్గా అయితే కాలిపి మాడిపోతే పొడి అయిపోయింది. దాన్ని కూడా అయితే అట ఇటు తినేసాం మేమైతే అందరం. కానీ ఈసారి అయితే పక్కాగా ప్లాన్ చేసి బాగా చేసుకుందామని అయితే అందరం అయితే కోడి అయితే అన్ని తీసుకుని వచ్చి ఒక దగ్గరికి అయితే వచ్చాము నైట్ టైము. అన్ని రేగు డబ్బాన్ని ఎత్తుకొని అది ఎట్ట చేసాము ఏందని అయితే ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. చక్కటి వెన్నెల రాత్రిలో
తీసుకో ఫోటో తీరా.
బాడీ బిల్డర్ అయినటువంటి మన కోడి తందూరిని మేము తినబో
రాలే ఇదేరా ఫస్ట్ టైం దీంట్లో రావడం.
పోయినసారి ఎందుకు రాలేదు?
ఏ నేను రాలేదు బాయ్, మా జాగ్రత్త.
అప్పుడు
ఇదిగో ఇది జీలిపోతుంది, ఎడ జీలిపోతుంది అది.
చాక్
వాడికాడి వాడికాడి చీల్పిస్తే ఇదంతా చిలిపి
ఏమా
ఆ మాదిరి చీలిపింది వాడు పెరకడం, అందుకని అట్టే ఉండిచ్చి మనం
వాడు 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 పెరక నాకు
ఈ కూడా గాలి చేసుకున్నారు కానీ వాడు
ఎత్తుకొచ్చి ఎత్తుకొచ్చేసాను.
చూడండి
ఫారెన్ నుంచి రప్పించినాం మాస్టర్ని. మావా ఏమదలా ఎట్టుంది six pack?
ఏముందా
Gym train gym gym చేసి వచ్చింది ఇప్పుడు దాకా.
బోన్ బాగల్లా ఎట్ కటింగ్ చాక్ జరా
మరి పోయినసారి తెచ్చింది ఇంకా పెద్దగా బాయ్.
కట్ కటింగ్ కటింగ్ అండి మరి
అదే
కదా
సిక్స్ ప్యాక్ సిక్స్ ప్యాక్ మూడు భాగాలు పెట్టు, మూడే పెట్టు,
మూడు ఏమే అంతకంటే ఎక్కువ పెట్టుకుంటే ఏమవుతుంది?
ఎయిట్ ప్యాక్ అయిపోద్ది ఇప్పుడు.
మసాలా పడుతుంది బాగా.
ఎయిట్ బ్యాక్ అయిపోతా మళ్ళీ.
అంతేలే మనిషి
మరి మధ్యలో సన్న సన్నగా వచ్చిన లేకపోతే
జారిపోతా ఉందా కత్తిగా చాక్గానైతే
ఇప్పుడు ఈ కోడిని మసాలాలు గిసాలాలు దట్టించి ఈ డబ్బాలో పెట్టి మంట పెట్టి కాలవాల.
చెప్పు. Last time last time కలిసి
Waiting for waiting for taste చేసేదానికి.
ఎండ్ ఎయిట్ ఫర్ ఎండ్.
తోడు
కొయ్యి
లాస్ట్ టైం అట్టే వచ్చిన.
పోయినసారి కూడా అట్టే పోయినాం, మరీ బొగ్గు అయిపోయింది అది.
రోస్ట్ అయిందా?
చేతి కూడా వచ్చేస్తే ఆ పీస్
Bye bye leg piece. ఇది ఇది ఊడుచేస్తాను ఫ్రెండ్స్,
అట్లా అటు పెట్టిన మసాలా పట్టాలా
ఈ మా కోసమే మంటలో పెట్టి పొలాల్లో కాల్చుకుంది తినేదానికి.
పొలాల్లో కాల్చుకుని తింటామా.
ఒరేయ్ మా వాళ్ళు ఫస్ట్ అల్లం పేస్ట్ అయ్యేసారు, లాస్ట్లో పెరిగేసుకున్నారుదా.
సున్నా ఏమన్నా కానీరా
అన్నీ వేసుకున్నాం పని లేకపోతే పక్క పక్కన
ఒరే
అలా అల్లం పేస్ట్ ఎక్కువ వేయాల, అల్లం
అదంతా
అల్లం పేస్ట్ వేసి దండికి మొత్తం వేసి
పేస్ట్ వేయాలి, కారం కూడా ఎక్కువ వేయాలి, అన్నీ వేసి
వేసి మాడిపోతాయి కానీ
తినే తినే ఎట్టున్నా బ్రో.
మాడిపోవా?
చింటూ బ్రో
ఏ ఓడు
ముందు మా దాకా రాని బ్రో.
అయ్యి దిగిపోతుంది.
ఒరే ఏంది సాల్ట్ లేకుండా అసలు టేస్ట్ అదే.
సాల్ట్ లేకుండా ఎట్ చేస్తారా? సాల్టే కదరా మెయినా.
బోసిమో దండిగా ఎట్టున్నా తినేస్తామా?
ఆ పెరుగు పేట పోసిన.
పోసేద్దాం.
అన్ని బసిన అన్ని ఎక్కువ
పేపర్ లాగా ఉన్నాయి.
మిరప్పొడి చాలు కొంచెం.
ఉంటా.
లాస్ట్లో పెరుగు పెరిగేసుకో
మిక్సింగ్ మిక్సింగ్ చేయండి, మిక్సింగ్ చేయండి.
అది పెరుగండి, పెరుగు అంటే నేను తింటాను.
పెరుగు సరిపోద్దిలే ఉండు.
జీలకర్ర వేసిన.
మన తినదు ఎగిరిపోయినా
ఏ అన్నం కలిపిన కలుపుతున్నారా?
నిమ్మకాయ అంటే ఒక జ్యూసీగా ఉంటుంది.
పరి బాక ఎట్టేనడినా
వేసుకో, జారు జారు ఉంటుంది.
వాటర్
వాట్
ఎప్పుడెప్పుడు తిందామా అని ఆసక్తిగా ఉన్నారు.
ఈడ లేవి పెడుతున్నాడు.
మా సాయిబాబా ఒకటే కష్టం ఉంటున్నాడా?
ఒక్క మటుకు
ఒరే నవ్వు అప్పులా ఆకాశ్ అన్న
నువ్వెందుకు ఆపుకుంటాను రాబా, కష్టపడిపోతుంటే సాయిబాబా.
అసలు నూనె చిన్న చిన్న
చప్పట్లు కొట్టిన అందరూ చప్పట్లు.
ఫోన్ ఇంటికాడ ఛార్జింగ్ పెట్టి వచ్చాడు కాబట్టి కష్టపడుతున్నాడు.
చూడరా, ఎవరంతే నోట్లో వేసుకునే కొట్టా టేస్ట్ చూడు ఒకసారి.
ఫోన్ కానీ ల్యాబ్ నేను చూడండి,
అంటే నీకేం తక్కువ మనం వేసుకుంటాం కదా.
చూడు నువ్వే. ఆ తీయగా ఉంది.
అయ్యా ఇది బాగా
ఏ ఏ ఏ ఎట్టుందిరా?
టేస్ట్ చూడు, టేస్ట్ చూడు
సరిపోయింది అంతా.
ఏ
ఆల్ గుడ్.
ఎట్టుందా ఎట్టుందా?
ఉప్పు కూడా బాగానే పడిందిరా.
దాన్ని పూసుకొని తినేద్దామా?
బా అన్నా దాన్ని తిని అన్నా దాన్ని తినేద్దాం అన్నా.
దాన్ని పూసుకొని తినేద్దామా? తినేద్దాం.
సరిపోయిందిరా.
అన్నా
పోయిండి పోయిండి పోయిండి.
ఇద్దరు సరిపోయి
ఒరే అంత సాయం కష్టమా?
గో లోపల బాగా మొత్తం పూసి
ఒరే కష్టం అంటే సాయమాకినా
ఇద్దో. ఏ పొల దాపరా, పొల దాప ఈ గుండెకాయలు కలుపు
లోపలంతా దూరు. మ్యారినేట్ గిరినేట్ చేయట్లేదు మనమా.
కొంచెం స్నానం చేపిస్తున్నాను.
పసుపు రుత్తున్నాడు, పసుపు రుత్తున్నాడు.
ఐదు మంది చూస్తున్నారు లైవ్. ఎవర్రా ఇలా?
ముద్ర ముద్ర పెట్టి
కానీ కానీ మ్యాగ్నెట్ మ్యాగ్నెట్ కాదు, మ్యారినేట్.
మ్యాగ్నెట్ చేసే పెట్టేసుకుంటే
అయస్కాంతం
ఐస్కాంతం
నేను లాగుతుంది, అయస్కాంతం లాగా కోడి.
బాగా లోపల బాగా పెట్టి
వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు చేస్తారు చూడు, లోపల వంకాయ అన్నీ పెట్టి కుట్లే చేస్తారు. మళ్ళీ ఆ మాదిరి చేయాలి సరి.
ఇది తీబాగా ఇది
ఏం కాదు పెట్టు. షాప్ మీద కానీ వచ్చేస్తుంది. ఉప్పు కూడా సరిపోయింది. ఉండి ఉండి లాస్ట్లో ఉండి కొద్దిగా ఇదిగో మెడకి
ఒరే అసలు తొడలు కోసారా?
కొంచెంలే ఏంద్రా కిందనే ఊరిపోంది మనిషిదా.
ఇంకో
అనేగో పొలం సరిపోతావా?
అది సపరేట్ చేసి
ఏంద్ర రెండు వచ్చినాయి దీనికా.
అవి ఊరికే వేయించుకున్నాలే, మేము ఊరికే వేయించుకున్నాం.
వాడు ఎగస్ట్రా వేసినట్లే.
వహా మనం వేపించాల.
డబ్బులు ఇస్తే ఏమైనా వస్తాయమ్మా.
ఇదో ఇవన్నీ కలిపి
వాడు చిన్నాడు నైస్గా డబ్బులు ఎత్తేసాడు మనక నుంచి.
వద్దు.
మసాలాలు అయితే బాగా దట్టించాను బాబా. నేను కాల్చేదానికి రెడీ చేసుకోవాలా.
ఎట్ట పెట్టుకుందాం పట్టే
ఇదిగో మంట కూడా వచ్చేసింది బాయ్.
మంచి స్పాట్, మంచి సదరంగా ఉండే ప్లేస్లో పెట్టుకో.
ఆగేసన్నా, మంట
మంట బాగా వేయాలా.
చూడ స్నాప్ పెడతాం.
కూడా వచ్చేసింది.
ఆ రోజు కూడా అట్టే చేయను, పోయినసారి కూడా.
రెండు దోశ తీసుకున్నాను. అది గాలి బాగుంటా
కానీ చేదు అనుభవం ఎదురైంది మనక.
చూద్దాం ఈరోజు ఈసారి
అది కాలిపోయింది కూడా చేదుగానే ఉన్నింది ఆ రోజు.
చేదు ఎందుకు వచ్చింది అసలు?
లోపలే దించిన మొత్తం
కొలత పెట్టు, కొలత పెట్టుకున్నారు.
కొలత లోపల కూరంత బాగుద్దా? ఇంత
అంత అంత లోతు పెడతావు నువ్వా?
డబ్బాకి ఏడకే ఉండాలి కోడి, ఇంత లోడాలి అప్పుడు
ఆడకి ఆడకి నరుకో, కరెక్ట్గా నరుకో.
బాయ్ ఇద్దా
చేస్తే సార్.
అబ్బా అసలు మట్టే వల్ల
దీనికి ఏదైనా కింద ఏమేస్తాము?
కింద ఏం పెడతామా? గబక్కన కింద పడిపోయినది
ఆకు పెట్టాల్సింది
అర్జెంట్ పెట్టరా.
ఎట్టాకి పెట్టేద్దామేమో.
నిలబడుతుంది.
ఈసారి నా బాగా రావాలి దేవుని కోరుకుంటారు నాయన. తిన్నావా?
పోయినసారి కూడా కోరుకోమన్నా, పోయినసారి కూడా కోరుకున్నా చెప్పావా?
పోయినసారి కూడా కోరుకున్నారా?
పోయినసారి కూడా కోరుకోమన్నా.
మీరు చేసేది కావాలంటే దేవుణ్ణి నేను కోరుకునేది తినే మీరు తినేదానికి.
ఈసారి ముందుగా అయిపోయింది. పచ్చి తిన నలిపోయేది ఎంగదాం ఎందుకు కాకుండా పోయేదానికన్నా పచ్చి వాళ్ళే మేలే.
ఆహా అట్ట కాదురా, ఇప్పుడు ముందు కాలలేదు మళ్ళీ అంటే సరే కదా,
అది నిజమే, మంటేసుకోవచ్చు.
సరిపోదా?
దించి నా
ఇంకొంచెం దించు. అది కోడి నీకు ఏడకొస్తుంది మొత్తం కింద కూసుగా జిక్కు కింద.
దంచుతా
పొల్లని కూసుగా జిక్కుమో.
ఏంద్రా ఏదైనా తీసుకొని కొడదామా, వెళ్ళిపోద్ది లోపలికి ఒక దెబ్బకే.
అన్నా లేనా నీళ్ళు పోస్తున్నా.
రే ఆగురా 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 ఆగురా. పొల్ల అయితే రెడీ. రే ఆడ పోయి బారా మట్టా
దాని మీద పోయి బాగా
పొల్ల మీద వాస చూడు.
మావు. అది దాన్ని పెట్టేసి ఆకు పెట్టేసి సైడ్ పోసుకో. ఏ పోయి బాక పోయి బారా పోయి బాక పోయి బాక.
మట్టి పోసి దిబ్బాడు.
కోడిని పెట్టుకొని
డబ్బా గాలి బాగుంటుంది
కోడి ఇంకో రెండు పెద్దదనా మరీ కింద వేసారా?
ఆకు పెడదాం. ఆకు
ఆగు పెట్టివా?
ఆకు కూడా మాడిపోయి ఆకు అసలు కనబడలే పోయినసారి.
సరే నెట్టి దాని స్పీడ్
అది పైన చిప్ప ఉంటుందిరా,
సదరంగా సదరంగా ఎత్తు చేయకుండా
ఏ గొర్రె గొర్రెలు చూపిపోండి.
ఇంకేమీ లేదు. అది అంటుకోపోయింది ఆ కర్రకి.
అరిటాకు అరిటాకు
ఇదే ఎత్తాము.
అంటే అదొద్దు ఇదల్లా
ముందుగా బేస్ మాత్రం అయితే సిద్ధం చేస్తున్నాడు మా నారాజు మామ. నెక్స్ట్ ఇల్లు ప్లానింగ్, దాని మీద ఇల్లు కట్టాలా.
దానిపై దానిపైన
ఇది కాదు గాలి బాగుంటా డబ్బాకి.
నీ అంత టాలెంట్ మాకు లేదులే.
అంతే లేదు బావా.
లేదు బావా.
ఇగో
ఎన్నో తరగతి నువ్వా?
ఆకు
ఓ నా తరగతి ఎనిమిదో తరగతి.
దాని దాన్ని పెట్టి లేకపోతే
నిజమేనయ్యా పుల్లారావు,
నాలుగైదు అట్టాకులు పెట్టట. ఇట్ట కూడా ఇట్టగా పెట్టు.
పర్లేదు కానీ ఎట్టు కూడా ఏమా అందుకే
చేయాలంటే ఎన్ని ప్లాన్లు లేవా?
నేను నిజం చెప్తున్నా.
ఇట్టే
ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. ఓవర్ ఎగ్జిట్ బా.
ఇంకోటి ఇంకోటి ఇంకో గుడి.
చేస్తున్నాను.
Tan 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 tan.
Okay,
okay
కింద గచ్చు కూడా వేసాడు బేస్ మాటకి. నేను ఇంకా మీతో అయితే కోడి కాలేటప్పుడు కదలకుండా కట్టియాలి ఇప్పుడు.
అదేమన్నా బతుకున్న కూడా కాలేటప్పుడు కదులుకుంటున్నా
కాదు అది కొవ్వు అంటే దాన్ని ఏదో అంటారు, ఏందా
మళ్ళీ తిరిగి వస్తాను భైరవ.
రావట్లేదా?
రాదు కదరా, దాన్ని ఏదో అంటారు మామ.
అది ఒకవేళ బతికేసి మన అందరిని చంపేస్తే,
కాదు కొవ్వు వచ్చి ఏదో అది నేను అంటే సంథింగ్ is fish రాట్లే.
చూచా
మా నేను చెప్పే నేను అది బతికేసి మనందరినీ అలా తందూరి చేస్తే ఏం చేస్తాం మనం?
గొంతుకాడు పట్టుకో చాలా
ఏం చేయలేం, గమ్ము తందూరి అయిపోవాలి. ఆ తర్వాత మనం కూడా బతకాలి.
ఇంత చేతికి సరే లాగి మరి పుల్కానిందా అట్లే
పైనుంచి రప్పించేసారు రాటాట చేశారు. చూస్తుంటే నోరూరిపోతుంది.
సంతోష్ స్నాప్ పెట్టకు. టాన్ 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 టాన్. వాయిస్ బాగా రావట్లేదని ఫుల్ కూడా పెట్టలేకపోయాం ఫ్రెండ్స్ అంటాం. ఎస్.
ఓకే
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మొదలు పెడదామా? వద్దులే, మొదలు పెట్టబల్లి ఇప్పుడు మళ్ళీ మొదలు. హే ఇంకేంలే కొరాక
తమ్ముడైతే బాగా ఫిట్ అయిపోయినాడు. రబ్బా డబ్బా పెట్టు, డబ్బా పెట్టు, డబ్బా పెడుతుందా
తమ్ముడా.
మేడ కూడా ఇటు పెట్టేస్తే పోద్ది.
అయ్యా డబ్బాకి ఏమన్నా
మేడం కదలే, నూనె అదే డబ్బా కాని పద్దులే, మెడకాయ ఏం కదలే కానీ డబ్బా పెట్టు, డబ్బా.
స్నాప్ పెడతా. ఏమేమి పెట్టాలరా?
పెట్టేస్తున్నా.
ఇంకా మొదలు పెట్టాం.
క్లోజ్ అయిపోయిందా?
చుట్టూ మట్టిపోతుంది రాయి
మట్టి పోయి వార గాలి పోయకుండా మొత్తం గాలి పోకుండా ఎత్తుగా పోయి కదలకూడదు మళ్ళీ.
సన్నంగా పోయి అంతే చాలు కానీ చాలు
కదిలి కదిలిపోతే కాక్క
అంతే కాదు కాదు మూల పోయి ఉంటా అంతే.
పేర ఉండే పేర ఉండే కట్లు
పోయి నిమ్మకాయలు దొంగతనం చేయాలి ఇప్పుడు. పద్దనే వాళ్ళు చూస్తారు, తడిచ్చేస్తారు మాకు.
ఎవరా
భోగ పెట్టుకోవాలి, భోగ పండుగ ఇలాంటి
ఎవరా
నిమ్మకాయలు తేపండిరా. కట్లు మోపు ఇంటికాడ నుంచి తెచ్చా మా నారాజు మా టిఫిన్ అంగట్లో పోయి
కాదు, ఇలాంటివి భోగి పండుగ కానీ అయితే
వేరే నీళ్ళ
స్పాన్సర్ కట్లకి స్పాన్సర్ మా నారాజు మామ
ఇవన్నీ తాటలేదు కదా. ఇవి పేర్లు ఉన్నాయి
తెస్తున్నా మీ ఇంటికా మీ ఇంటికాడే కదా అని అందుకు అన్ని తెచ్చాను.
పావులేరా నేను పోయి ల్యాబ్ పోయి చేసుకుంటుంటా.
ఎన్ని కాలే తలకి మాడిపోతుంది. కట్లే బాగా
జాగ్రత్త తీసేసుకుంటావు అప్పటికి.
అయినా ఎక్కువ ఇవ్వకుండా
ప్రతి దా
రూపం లేకుండా అయిపోద్ది.
ప్రతి దాంట్లో నా చేయి పడాల్సిందే ఫ్రెండ్స్.
ఇప్పుడు చెప్పురా.
అండ్ ప్రతి దాంట్లో నా చేయి పడాల్సిందే, మీ చెయ్యి ఏం పడబడలే అంతా నేనే.
ఓ తాటాకు తాటాకు అరే వాడు రెండు నిమిషాలు తాటాకు తీసుకొచ్చాడు.
మరి ఇప్పుడు దాకా వీడియో తీసా కదా, ఒక్కసారి నువ్వు కనబడుతున్నా దాంట్లో.
నా టైం వల్ల
తాటాకులు ఎత్తుకురా పోయి.
అన్నీ నేనే చేయాల్సిందే, మీరేం చేయబాకండి.
ఇది బాధ ఉందా?
తందూరి మీరు కానీ తింటే నేను చంపేస్తా.
ఫైనల్గా అయితే కట్లన్నీ పేర్చేసినాడు మా అమ్మ. ఇంకా తాటాకులన్నీ తెచ్చి మంట పెట్టడమే.
చేపట్లు లాక్కున్నా ఒక పక్క
సాప వారకు లాగు లాగు. వీటిని కాల్చేదానికి మార్గం ఏందా?
వీటిని కాల్చేదానికి ఆ మంట కాలుతా ఉంటలా,
కమ్మే కమ్మి
మంట కాలినప్పుడు పుల్లకు గుచ్చేస్తుంది అది.
పొలం గుర్తుని కాల్చుకునేది
అయ్యో సూర్యగతి సూర్యగతి పొడిచి కాల్చేద్దాం.
చూడికెత్తే అంత తెగబోతాను చూడండి.
సరే లాస్ట్లో నిప్పులు ఉంటలా, కర్రల పొలం నిప్పులు. తాటాకులు తాటాకులు ఇగో అలా తాటాకు ఇది. భోగి పండుగకి తెచ్చుకుని తాటాకులు ఎత్తుకొచ్చాడు వీడు. నువ్వే కదరా పేర్చిండు ఒక ఐదారు తాటాకులు.
ఒకసారి చదువుకోవాలని
దెబ్బ దెబ్బ ఏదైనా కనిపెట్టుకునేదానికి
భయ్ ఇది కాల్చినట్టే ఉంటుంది భయ్ తందూరి అంటే చికెన్.
మరి అదే ఆడ అక్కడ చేసేదంటే ఓవెన్లో అది ఉంటుంది చూడు, దానికి తగ్గట్టు దాంట్లో తిరుగుతూ ఉంటుంది.
అదే అది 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 వేరులే.
మన ప్రాసెస్ వేరు కదా.
మీరా అటు కాదు, అటు మనదు. ఒక అమ్మి నుంచి కాలుస్తా ఉంటే ఒక్కొక్క పక్కన అప్పుడు చుట్టూ వేసుకుంటా ఉంటాం మంట.
త్రీ ఫిఫ్టీ ఎంత? మూడు వందల యాభై తందూరి ఫుల్ బాడీ.
ఇది వారం మంట వేసుకుంటే
Power of Akash.
ఎత్తుకొని ఎత్తుకొని ఎత్తుకునే దాకుండి
ఎవరు ఆకాష్ నీ పవర్ కదా.
చెయ్యి కాలిపోద్దాము.
ఇది పెట్టు పాతాకు
ఆరాధన అంటే ఎక్స్పీరియన్స్.
రాలేదు మా వంట కర్రలు కుడిపోయి
చేసా దీనికి పెట్టు ఎత్తది లేదు పెట్టు
ఇప్పుడు ఎట్ట ముద్దగా మర్చేసాడు ఎత్తుకునేదానికి మంట.
ఆ టాటాలు కూడా నేనే తెచ్చింది.
చేసుకుందా.
మహారాజ్ మన చెయ్యి పడింది జరిగేటట్లేదా?
ఇదిగో అవి తెగ్గొట్టలా తెగ్గొట్టినట్టు చుట్టూరు దానంగా వదిలిందాను.
మహారాజ్ మామ నీ చెయ్యి పడిందే ఏ ఏ పని జరిగేటట్లేదా?
ఇదిగో ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా వేసుకుంటా.
చలి కాసుకోండి చలి కాసుకోండి రా.
వర్షం వస్తుంది చలిపడి
ఉరి అవి కాల్చుకుంటా
లాస్ట్లో పొలంలో మంటతలా. అయ్యా ఇంటి పక్కన వాళ్ళు రావాలి.
ఏందమ్మా మంట
చిన్నగా చేసుకుంది మంట.
మంట కొంచెం కొంచెం పెట్టండి, ఎక్కువ పెట్టకండి.
ఏంద్రి డబ్బా
యాంద్రే డబ్బా కదులుతుందో,
ఫ్యాన్ ఫ్యాన్ లేసి వచ్చుతున్నా.
కోడికి ప్రాణం వచ్చిందట.
కోడికి ప్రాణం వచ్చేసిందంటే
ఈ చలికి మంట ఇప్పుడు ఇప్పుడు చల్లగా ఉందా? వెచ్చగా
ఎత్తుకుంటే చల్లంగా ఉందనా?
వెచ్చగా ఉందిలే.
ఇది
ఫైనల్ అవుట్పుట్ కోసం వెయిటింగ్.
అవుట్పుట్ ఏమైనా మాడిపి వస్తుంది.
ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయినావా?
హలో నడకలే
రే
పుల్ల చెక్తా ఉన్నాడు ఈ కాల్చేదానికి.
మాట చాలదా?
చాలే ఆగు.
తీసి తీసివా?
పోయినసారి అసలు ఏమీ లేనిది మర్చిపోగలుగుతున్నాం, ఈసారి పచ్చి తింటాం.
కాల్చుకుంటాంలే అంతగా ఉంటే పచ్చి పచ్చిగా ఉంటే.
అబ్బా
నాకు తెలిసి సంఘం ఎక్కేసింది ఒక ఐదు నిమిషాలు.
హలో ఆకాశన్నావు నువ్వే నువ్వే మాకు చెప్తే ఏమన్నావా?
కాలిపోతుంది రా.
చెప్పాడు అన్న.
పెద్దల మాట సర్ది మూట.
మంచిగా చెప్ అదే మసిబగ్గా అయిపోవాలరా, ఇంకేం లేదా.
ఇప్పుడు ఊరికైనా మండితే అవుతుంది అనుకో.
బయట ఏమో కాలిపోతుంది, లోపల ఏమో అట్టే ఉంది.
సూరు గారు
నేను టెస్ట్ చేస్తాను.
అయ్యా అట్లే అయింది
అలా ఏముంటుంది అంటే
లేదు కదా.
అప్పుడు టేస్ట్ వచ్చేసినారా?
బతియేద్దాం, లేకపోతే చేద్దాం. తీయ ఉంది.
సూపర్
నాకు
చెప్పరా.
ఉడకాలి ఇంకా సూపర్ ఉంది.
అడు మనిషి
సూపర్ ఉంది. ఎంత సొల్లు కూడా చెమట కారుతున్నాయి నాకు.
ఏమి అడిగి
ఎవరు చేస్తున్నాడు?
ఫోటో చేస్తా ఉండు.
ఏ వన్ టూ త్రీ అనండి, వన్ టూ త్రీ చెప్పండి.
వన్
ఉడకబెత్త మళ్ళీ పెట్టాలేరా.
చిన్నగా
టూ
ఒకటే రెండు మూడు.
రెండో సరే
లేపి లేమావా నెంబర్లు చెప్పడం దేనికా?
ఇంకో రోజు పట్టుకోండి. అడగాలి ఉన్నా పోయినసారి అట్లా వదిలిపోద్దాము.
నువ్వు నువ్వు లేవు, నేను మధ్యలో కర్రేస్తా.
ఉండు చిన్నగా
లేపారు లేపారు. ఏ దాన్ని నేను టేస్ట్ చేస్తా.
తీసుకో తీసుకో.
ఓకే ఓకే మా టేస్ట్ టేస్ట్ కమాన్ చెప్పు.
ఉడకాలరా ఉడకాలరా
వెయిటింగ్ వెయిటింగ్.
చిన్న
ఉడకాల.
పడతారా?
నేను నేను చెప్తాను, నాకు లేదు.
ఉడకాలేరా, ఉడకాల నాకు.
టూ త్రీ ఇంక నాకు గో ఇంక బిడ.
ఎయిటీ పర్సెంట్ కాలిపోయింది, ఇంక ట్వంటీ పర్సెంట్ దగ్గరికి దోసిండి ఇన్ని.
పోయినసారి
ఒకటి మంట పోలే దాని కిందకి.
తాటా తాటాకి ఎత్తుకున్నా అయితే టేస్ట్ మాత్రం ఈ ఫ్రైడ్ రైస్లో పీసులు ఉంటాయి, ఫ్రైడ్ రైస్ పీసులు సేమ్ అట్టే ఉంది తింటుంటే.
తాటాకి ఎత్తుకురా.
చక్కటి వెన్నెల రాత్రిలో బాడీ బిల్డర్ అయినటువంటి మన కోడి తందూరిని మేము తినబోతున్నాం.
ఫోటో తీరా.
నరదమ్మా, నీ ఆసక్తి ఎలా ఉంది?
దాన్ని దీని చెప్తాడు.
నాకేం డౌటే పడుకుంటుందా కదా.
అయ్యా నారా
సాయమా నీది
దాని తీందే నేనేం చెప్పలేను.
ఏరా
ఏమే ఆసక్తి ఇలా తినాలి తినాలన్నా?
ఆసక్తి కాదు, అంత ఎక్స్పీరియన్స్ లేదు.
సంతోష్
చెప్పరా
అంతే సార్, మంట చాలదు అనుకున్నా.
దాన్ని తినాలని అట్టున్నది నీకు అంటే ముందుగా ఎక్సైట్మెంట్ ఉందా?
ఏమని చెప్పు. ఎక్సైట్మెంట్ ఏమి లేకపోయినసారి చూసిన దానికి ఎవరంతా డౌట్గానే ఉంది.
డౌట్గానే ఉంది.
డౌట్ ఏం లేదు, అంత మంట లేదు.
అంత మంట అంత మంట అయితే లేదు, కానీ ఉడుకుంటుందా ఉడుకుతుంటుందా అని డౌట్ అంతే.
నాకు తెలిసి ఉడుకుంటుందని అనుకుంటున్నా.
ఉడిపోతుంది లేదు
ఇందాకే ఒక రోజు బాగుంది,
ఆవిరికైనా బాగా
రెండోసారి మంట పెడితే మళ్ళీ
ఎప్పుడు ఉడికిన పరం తినేది, ఎవరు కూడా.
ఇప్పుడైతే నిజమే కదా, ఎప్పుడు ఉడికింది తినేదా?
కావాలంటే సరే ఇది ఆయన బైక్ వేద్దాం కానీ పెద్ద వంట
రా లేపండి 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 అయితే వెయిటింగ్ వెయిటింగ్.
కాలిన అసలు మనం
నేను రెడీ చేశాను ఫస్ట్.
కాదురా, ఐదు వందలు పెట్టి
ఆయిల్ పంటకు లేదు.
మధ్యాహ్నం నుంచి అన్నం కూడా తినలా,
నేను రెండు రోజులు తందూరి కోసం
ఇదేం కడుపు నిండుతుంది ఇంకా.
కడుపు నిండకపోయినా అదొక ఫీల్ కదా.
ఇంటి బాగానే దానికి
ఏం చేసావు బాయ్?
నేను సుక్కల మధ్యలో వారు తీయలేదు నా వారి వారా వారి వారి.
టాటాయ్.
చుట్టూ దీపాలే
టాటాడాయ్.
One two three.
ఇది నీట్లేదా?
ఏ లీట్లా సైమా పైకి లేపో.
లేరా పైకి లేనా పైకి లేదు.
ఆవరపోయిపోతుంది డబ్బా కింద ఇరా చిన్నగా.
సైమా కింద పొల పడిపోయి పైకి లేపో. నిదానం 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 ఏ నిదానం నిదానం.
ఇంకా మాట అయిపోతుంది.
అబ్బా మాడిపోయింది అబ్బా. చాలే పైన వరకు గీకి
మాడిపోయిందంటే
పోయినసారి కానీ ఈసారి బాగా.
చాలే.
ఇందా ఆవిరిల్లా
ఎట్టుంది ఎట్టుంది? కరకరలాడుతుంది పైన.
కింద
పైన మాడిపోయింది. పైన కత్తితో గీకేసి లోపల తినేయాలి. లెగ్ పీస్ నాకు ఇచ్చిండే.
కత్తి ఫస్ట్ కత్తి కోసేద్దాం
దాని మీద పెట్టు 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 పెట్టు
ఏ దీని కోయండి, దీని కోయండి రా ఫస్ట్,
ముక్కలు ముక్కలు
పెట్టు మావా.
దీని కోయండి రా బా.
వా మధ్యలో లేకండి రా, రౌండ్ అప్ వేద్దామా.
మొదలు లేరా
మన తందూరి is ready. First నేనే టేస్ట్ చేస్తా.
ఏ తక్కువైనా ఇప్పుడు చల్లుకోండి.
బాగా ఊడిచ్చేస్తుంది, బాగా బాగా కాలినట్టుంది,
ఓ అవి కోయండి, కనబడతా.
ఎవరైనా తీయమంటే తెచ్చు ఒక పైకి ఎత్తుకో కెమెరా
చిన్నగా తినండి.
కింద కవర్. ఓకే,
నేనే ఒక నిమ్మకాయ పిండుకో,
పొగలు కక్కుతుంది.
ఫోన్ లేటే ఫోన్ లేటేరా ఫోన్ లేటేరా.
నిమ్మకాయ పిండుకో, నిమ్మకాయ పిండుకుంటారా? అరే నిమ్మకాయ పిండుకుంటారా? అందరా కూర్చోండి రా,
అది వచ్చే ధర నిలలేకపోతున్నారా?
ఆత్రపడుతుంది.
ఏ ఎలా ఉంటుంది కదా
టేస్ట్ ఎక్సలెంట్ ఉంది. కానీ లోపల అంటే మసాలాలు బాగా పట్ల.
కూర్చోండి నిదానంగా తింటా, మనకే కదా. చేయండి. రే నిమ్మకాయ పోయిరా సార్ ఇద్దరు.
నిదానం కలిగింది
అరే
ఇది ఒకటి తినచ్చు.
నిమ్మకాయ కూడా లైట్గా పిండుతా.
మా కొయ్యి బావా.
కండ అందుకని కండ కోసుకోవాలి లేరా.
మసాలా మాడింది
లేదు నేను వస్తలే.
కోసుకుంటాను
లెగ్ పీస్
ఏ దీని కొయ్యి బాయ్. ఒరే నా కోసం కోయండి రా, అంత పని చేసినా
లే, నాకు చేతులు పెడతా, తీసుకో తిను.
రావట్లే మా మీద. దాని పోయిందా నా బాధ ఎవరు చెప్పుకున్నా.
జ్యూస్ జ్యూస్గా బలోలా మధ్యలో
మిగతా ట్వంటీ పర్సెంట్ బాడీ వేస్తుంది.
నిమ్మకాయ పిండేస్తాం వచ్చగా పులుపు అయిపోతున్నాం. తినేసి దాన్ని పెట్టింది చింటూకి ఆ ముక్కలు పెట్టిండే.
ఏమన్నది
చేతులు కడుక్కోండి, నీళ్ళు నీళ్ళు వృధా చేయబాకండి.
అవి ఆరిపోతలే, నీళ్ళు పోయిపోతున్నా.
నీళ్ళు
చింటూ బ్రాకి చింటూ బ్రాకి నిమ్మకాయ కలిపి వేద్దాం సరే.
అయ్యో ఆడ కడుక్కున్నా రా.
ఎందుకు నీకు ఎక్కువ అయిపోయింది కాబట్టి పెడుతున్నావు, లేకపోతే పెట్టవు కదా.
ఒరే ఒరే జ్ఞాపిరా.
ఓ మరి అన్న
ఆపుతా కూడా నచ్చినట్లే దాన్ని ఆడు వదిలేసిపోయి ఆడు కూర్చో ఉంది.
చూడలేదు రాజా.
చిన్న వింత కాదు ఇదే, మేమే తినేనువా. చింటూ కూడా నచ్చలేదంటే ఎంత బాధదా,
భయపడి వెళ్తుంది అది.
అయ్యి ఫ్లేవర్లు తినవు, నిమ్మకాయలు నిమ్మకాయలు
బాధపడిపోతున్నాను. ఒరే చింటూ బ్రో కూడా తినలేదురా.
పాపం నిమ్మకాయ బండ.
చింటూ బ్రో.